హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కాలకు వచ్చాము. వలలు ఎత్తుకుని, వలలు అంటే ఈ వదిలిపెట్టి వలలు కాదు, ఈ చిత్తలు అంటారు. అంటే చిత్తలు అంటే ఆ పక్కకి ఈ పక్కకి వాటిని అడ్డంగా దొక్కేసి అప్పుడు చేపలు పడతాయి. అలాగే మీరందరూ మా వీడియో చూస్తున్న మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మరొకసారి వీడియోలోకి వెళ్తాము. ఎందుకంటే ఈ 3 రోజులు పెద్దగా ఈ వీడియోలు తీసి పెట్టలేకపోయినాం. ఎందుకంటే మా కృపకి, ఈ వీడియో తీసే కృపకి ఏంటంటే ఒక నెల రోజు టాంచి కడుపులో నొప్పి అంటుంది. కడుపులో నొప్పి అంటుంటే అది ఏందో అనుకున్నాం మేము. ఆఖరికి మా పెద్దలు చేత చూపిస్తే అవి ఏంటంటే రోబిల్లలు అన్నారు. అంటే రోబిల్లలు అంటే రోబిల్లల కింద చేరి ఆ తర్వాత ముదిరితే అవి గెడ్డల కిందకి మారుతాయి. ఇది చాలా చాలా ప్రమాదము. అది విపరీతంగా కడుపులో నొప్పి ఎక్కువైపోయి ఆ తర్వాత చూపిస్తే వారు చూసి ఈ రోబిల్లలు అన్నారు. అయితే ఒక పట్టుకి ఆ నొప్పి, కడుపులో నొప్పి కూడా తగ్గిపోయింది. కడుపులో నొప్పి కూడా చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఒక పట్టుకే, రెండో పట్టుకి ఏమి లేకుండా పోయింది. ఇప్పుడు ఎన్ని పట్లు వేసారో, నేను మూడు పట్లు వేసారంట. మూడు పట్లకి తగ్గిపోయింది. ఆ తర్వాత పత్తి ఏదైనా తినచ్చు అని చెప్పారు. అంటే మా పెద్దలు రోబిల్లకి పట్లు వేస్తారు, అలాగే కామెర్లు కూడా అంటూ పసురు అంటుతారు. వాళ్ళు చాలా మంచి నాటు వైద్యుగాలు, మంచి వైద్యుగాలు ఉండాలి కాడ. ప్రతి ఒక్కరూ వాళ్ళ కాడికి వచ్చి పట్లు అంటే పసురు, కామెర్లకి పసురు అంటడం కానీ, రోబిల్లకి పట్లు అంటడం కానీ చేస్తారు. చాలా మంచి, వాళ్ళకి మంచి వైద్యుగాలు ఉండాలి కాడ. దాన్ని బట్టి ఇప్పుడు ఏంటంటే కాలకు వచ్చాము. ఇప్పుడు మొన్న పెట్టిన మెసేజ్లో నేను మొన్న వీడియోలో ఏం మాట్లాడంటే ఒక షాప్ గురించి, అది కానకచ్చి అన్నాను. సారీ, అది కానకచ్చి కాదు. అది ఎవరో చెప్పారు మాకు, అది కానకచ్చి అని. అది సాల్తీ చెప్పాడు లేదు దేనికి చెప్పి మాకు తెలియదు, కానీ మేము దాన్ని అనుకుని కానకచ్చి అనుకున్నాము. అయితే నువ్వు చెప్పినట్టు అది కానకచ్చి కాదు, అది తుల్లేను, తుల్లే. దాన్ని బట్టి క్షమించండి. అంటే కొన్ని కొన్ని చెప్పేటప్పుడు కొన్ని మర్చిపోతాము. అవి మీరు మాకు తెలియపరుస్తున్నాడు కామెంట్ ద్వారా. అలాగే మంచిదేనో మీరు చెప్పింది. అలాగే మీకు ఇప్పుడు వలలు చూపించాలి కదా, చూస్తున్నాడు. ఏ వలలో చూపిస్తాను.
కనబడుతుందా? చూడండి వలలు ఎట్లున్నాయో. మీకు కూడా చాలా మందికి ఇలాంటి వలలు తెలుసు, మీకు కొంతమందికి తెలియదు. తెలిసిన వాళ్ళు మాకు కామెంట్ ద్వారా చెప్పండి, కామెంట్లో పెట్టండి. చూడండి, ఇది చేప పోయేదానికి అంటే లోపల ఒక చిత్తు, ఇది లోపల ఒక చిత్తు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇగో ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ ఒక లోపల చిత్తు ఉంటుంది. ఇగో లోపల ఒక చిత్తు ఎలాగుందో. ఇప్పుడు ఏంటంటే దీంట్లోకి కానీ చేప దూరినట్టు దీంట్లోకి వచ్చేస్తుంది. దీంట్లో నుంచి మళ్ళీ దీంట్లోకి మళ్ళీ చేప దూరినట్టు ఇంకా దీంట్లో ఉంటుంది, దీంట్లో ఉంటాయి. ఇక ఎట్టు బాగా చేపలు మనం ఇక్కడ దీన్ని కట్టేస్తాం కాకపోతే, దీన్ని మనం ఇక్కడ కట్టేస్తాం కాకపోతే సందు ఉంటాయి. ఇక మళ్ళీ వెనక్కి పోయేదానికి అట్లకి అవకాశం లేదు. ఇట్ల ద్వారా చాలా తాటి పీసులు పట్టాము, చాలా తాటి పీసులు పట్టాము. అలాగే ములి చేపలు కానీ, అలాగే పైలట్లు కానీ చాలా చాలా పడతాయి. ఏది పోతుందో లోపలికి, ఇట్లకి ఏది పోతుందో లోపలికి అది అలా మళ్ళీ రాలేదు. మనం ఇక్కడ తీస్తే తప్ప. అలాంటి వలలు ఇవి. ఈ వలలు ఎప్పుడు వచ్చినాయో, ఎప్పుడు కట్టుకున్నామో ఆడించి ఇక తాటి పీసులు చేపతో పట్టబడదు. ఇట్లతోనే అయిపోద్ది. మందులో తొక్కేసామా, తెల్లారి మళ్ళీ వచ్చామా, అప్పుడు చూసుకున్నామంటే దీంట్లోనే ఉంటాయి చేపలు, పేనంతోనే ఉంటాయి. చాలా మంచి ఐడియాతో ఈ వలలో మాకు చెప్పారు, ప్రకారం మేము కట్టుకున్నాము. ఇప్పుడు ఈ వల ఏంటంటే ఒక 7 సంవత్సరాల నుంచి ఉంది ఈ వల మా కాడ. ఈ సీకవి చాలా గట్టిగా ఉంటాయి. ఈ వలతోనే మేము చాలా చేపలు పట్టాము. ఆ తాటి పీసులు కూడా పట్టి కూడా మేము అమ్మాము. చాలా మంచి ఆదాయం ఇచ్చింది ఇది.
ఇది ఇప్పుడు ఈ వల్లే ఈ చెప్పు చెప్పి ఈ ఒక్క వల్లే మనం అంటే గుడ్డ వరకు కొన్ని మనం ఇదంతా మొత్తం మనం కట్టుకోవాలి. అయితే ఇది మొత్తం కట్టి మొత్తం అయిందానికి ఒక 2500 అయింది. ఇప్పట్లో అయితే ఈ రేట్లు ఎట్లుండో తెలియదు కానీ అప్పట్లో చాలా తక్కువ రేట్లు. అంటే ఇట్లా కొన్ని ఒక 7-8 సంవత్సరాలు అయిపోతుంది కదా, ఇప్పుడు రేట్లు చాలా రేట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎంతగా మనకు తెలియదు కానీ అప్పట్లో అయితే 2500 దాకా అవుతుంది. ఎందుకంటే తాళ్ళు ఇవన్నీ మొత్తం కట్టుడు అన్నీ ఖర్చు మొత్తం కలిసి. ఇప్పుడు మేము వల పెట్టేది కానీ కర్రలు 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 ఇవన్నీ కర్రలు, ఈ కర్రలు కానీ ఇవన్నీ మొత్తము మేము వేస్తాము. ఈ నాటిన తర్వాత అప్పుడు వల పెడతాము. చూస్తూనే ఉండండి వీడి, ఎక్కడ మీరు ఆపవద్దు, కొనవారి దాకా చూస్తున్నాండి ఎలాగుంటుందో మా వీడియో.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వల్ల పెట్టేదానికి అడ్డం ఉన్నాయి. అంటే కర్తం చుట్టేది. ఇప్పుడు అవంతా నరికితే మనం వల్ల పెట్టుకోవాలా?
మనం వల పెట్టుకునేదానికి అడ్డం కదా.
ఇలాగ కర్ర నాటుకోవాలి మనము. ఎర్మియా, ఇలాగ కర్ర నాటుకోవాలా?
అలా కర్ర నాటుకోవాలి.
అలాగ నాటుకుంటే
అప్పుడు వాటం వస్తుంది.
ఆడ ఒక కర్ర అంటే కొన్న వారికి నాటద్దా? ఇప్పుడు వల్ల వంత నీళ్ళు పారుదల అయితే నిలబడదాం వల్ల.
నిలబడుతుంది. మనం గట్టిగా నాటుకోవాలి కర్ర.
ఇప్పటికి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు కర్రలు నాటామా?
ఐదు కర్రలు నాటా.
చూడండి ఫ్రెండ్స్, ఆ వంతెన మనం జూకొని కింద వల కింద వంతెన మనం చేసుకోవాలి. అంటే ఈ వల పైకి లేకూడదని ఎలాగ పెడతాడో చూస్తున్నా అండి. నీళ్ళు కూడా ఇసురుగా ఉన్నాయి. గుచ్చుకుంటాయి చేతులకి. చేతులు గుచ్చుకుంటే వనలోని
ఇక్కడ వల పెట్టుల్లా, అది అంత వల. పాత కర్ర ఇది.
పాతగా అన్ని దినాలు ఉంటుందా?
ఒక్క కర్ర.
అప్పుడంటే వర్షాల కాలం అప్పుడు నాటిన కర్ర కదా.
వర్షాల్లో నాటిన కర్ర. వల, వల.
ఇలా కట్టేసాలా? గట్టిగా నాటు.
నాటుతా, నాటుతా, నాటుతా.
మనకి గట్టిగా నాటితే వల నిలబడదు, లేకుందంటూ కంపలు ఇరుక్కుంటాయి. మళ్ళీ తీయాలని కూడా తీయలేం. ఈ పక్క చిత్తి, ఆ పక్క చిత్తి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పారతో మట్టి వల మీద వేస్తున్నాడు. ఇలాగ మనం కర్రలకి కట్టుకున్న తర్వాత ఇలాగ మట్టి వేసుకోవాలి. అంటే చేప సొర్రు కొట్టేస్తాయి. సొర్రు కొట్టినాయి అంటే ఆ సొర్రు కింద వెళ్తాయి చేపలు.
నీళ్ళు కొడతా సొర్రు.
అంటే నీళ్ళు పారుదల ఎక్కువగా ఉంది. ఆ పారుదల వల్ల వల కూడా సొర్రు కొట్టేస్తాయి. ఇలాగ మనం పారతో మట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చెంగు ఆ చెంగు రెండు వలలు పొలగుతున్నావా? అంటే అవి దరికి దరికి వల అందలా?
అంచుకి అంచుకి అందలా. అందుకు మళ్ళీ ఇంకో
ఇది పెద్ద కాలువ కదా ఏమో. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వల్ల నాటాడు అంటే ఏడు దాకా అందింది, ఏడు నుంచి అందలేదు. అందుకని మళ్ళీ ఇంకో వల్ల ఈ వల్లకి ఈ వల్లకి రెండు జాయింట్ వేస్తున్నాడు. చూడండి ఎలాగ జాయింట్ వేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలాగ చేస్తున్నారు. పారతో మట్టి కాలువ మాదిరి తీస్తున్నారు, అంటే చిత్తాల్లో పెట్టేదానికి ఇలాగ చేసుకోవాలి. జాగ్రత్త, ఆ నేలలో కాలు దిగేది కూడా తెలియదు, గట్టి మీద అయితే మనకి తెలుస్తాయి. కానీ కానీ అలా పొద్దుపోతుంది గబగబన. ఎంత లేటుగా చేసేసుకుంటావు గబగబన అంత లేటుగా వెళ్ళిపోతాం ఇంటికి. కష్టం అంత నీ కాడే ఉందా?
చేప ఎక్కడ దొరుకుతుంది?
మీ పెద్దోళ్ళు నేర్పిన పనులు కదయ్యా.
చేపలు ఎక్కడ దొరుకుతాయి వేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఈ ధర నుంచి ఆ ధర దాకా పెట్టాము చూడండి. ఇగో అయ్యి ఉంగరాలు అయ్యి. ఇప్పుడు ఏంటంటే మట్టి సరుకు ఎక్కువకుండా బస్తాలు బస్తాలు దొక్కాను. బస్తాలు అయ్యి ఆడ బస్తా దొక్కాను. ఈ ఉంగరాలు చేప పోయేదానికి ఇక్కడ అద్దాను. ఇక్కడ ఉంగరమను చూడండి. ఈ డబ్బా దేనికి అంటారు కదా, ఈ డబ్బా దేనికంటే ఎలాకాలం అంటే బాగా నీళ్ళు ఎక్కువగా వచ్చినప్పుడు ఆ డబ్బాల మీద వాళ్ళు తేలుతుంది. అప్పుడు చేప లోపలికి పోయినప్పుడు గాలి పీల్చుకునేదానికి ఆ డబ్బాల కాడ కొంత సల్లు ఉంటుంది. అప్పుడు గాలి పీల్చుకునేదానికి చేప చావకుండా. ఇక్కడ డబ్బా అంటే మీకు ఇందా చెప్తాను కదా, ఇక్కడ చిత్తని, ఆడక చిత్తని, ఆడ చిత్తి, ఇక్కడ చిత్తని వాడు కట్టేసాము. దేనికంటే ఆడ కట్టకపోతే ఈ నీళ్ళు ఇసిరికి ఈ వాళ్ళకి ఆయన పోతుంది. బట్టి చూడండి, అలాగా అలా అలా కట్టేస్తాం మేము. ఇప్పుడు ఏంటంటే చేపలు ఉన్నాయో లేదో తెలియదు కానీ చేపలు కదులుతున్నాయి. ఇప్పుడు ఈ కొద్ది నీళ్ళు ఇవి ఇప్పుడు కాదు బాగా చేపలు పడేది. ఎలా ఇప్పుడు వానలు పడాలి, అప్పుడు కాలువ నిండా నీళ్ళు రావాలి, అప్పుడు చాలా చేపలు పడతాయి. కావాల్సిన చేపలు అన్నీ పడతాయి. ములి చేపలు కానీ, మొయ్యబుడలు కానీ, అవి తులులు కానీ, రీపీసులు కానీ, గెండ్లు కానీ, తాటి చాలా పడతాయి. అన్నీ చెప్పాల్సింది లేదు. మీరు మా వీడియో చూస్తానండి. ఈ వర్షాలకి ఇలాగనే మేము కడతాము వలల్ని. ఎలాంటి చేపలు పడతాయో మీరే చూద్దరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ వాటిని కట్టాము మేము వల. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంటికి వెళ్తాము. ఇంటికి పోయిన రేపు పొద్దున వచ్చేది. రేపు ఈ నైట్ అంతా చేపలు ఎలా పడతాయో అది రేపు వీడియోలో కలుసుకుందాము. రేపు వీడియోలో చూపిస్తాను. మీరు చూస్తూనే ఉండండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.